లైటింగ్ ఐటమ్స్ అండి, పిల్లల ఐటమ్స్ అనమాట. ఇవన్నీ కూడా ఫోల్డర్ ఐటమ్ అండి, షీట్స్ అనమాట. ఇప్పుడు మీరు చూసే రేంజ్ అంతా కూడా మూడు, మూడున్నర, నాలుగు, నాలుగున్నర, ఐదు రూపాయల రేంజ్లో కొన్ని రకాలే మాత్రమేనండి. బాక్స్ ప్యాకింగ్ వచ్చి మనకి ఎనిమిదిన్నర నుంచి పీస్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఎనిమిదిన్నర తొమ్మిది రూపాయల దగ్గర నుంచి రకాలు ఇవన్నీ కూడా. టైప్ ఆఫ్ గాడ్ ఫిగర్లో కూడా మీకు చాలా రకాలు బాక్స్ ప్యాకింగ్లో ఈ సంవత్సరం వచ్చినాయి. స్టోన్ ప్యాకింగ్ అండి, డిఫరెంట్ ప్యాకింగ్స్ అనమాట. శ్రీ కంపెనీ ఉన్నాయి, ప్రవీణ్ కంపెనీ ఉంది మా దగ్గర. ఇవి కూడా డిఫరెంట్ ప్యాకింగ్ ప్లస్ మెటల్ అండి, సిల్వర్ కోటింగ్తో వస్తాయి. పిల్లల ఐటమ్ అండి. ఇవన్నీ కూడా లైటింగ్ రాఖీస్ అనమాట. ఇదిగోండి, ఇదేమో రాకెట్ మోడలు. ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్ ఐటమ్స్ అండి. ఇది మామూలుగా ఆటో ప్యాకింగ్, ఇది ప్లాస్టిక్ ప్యాకింగ్లో రాఖీ. ఇది ఈ సంవత్సరము లేటెస్ట్ ప్యాకింగ్ అండి. ఇది ఎక్స్క్లూజివ్ ఏడీ స్టోన్ ఐటమ్ అనమాట. ఇప్పుడు చూపించే అన్నీ కూడా ఈ సంవత్సరము లేటెస్ట్ ప్యాకింగ్స్ అండి. చూసారా, మెటల్, స్టోను, ఎనామిల్. మా షాపు ఒక రిటైల్ షోరూమ్ వాళ్ళకి చాలా ప్రయోజనం, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కలెక్షన్ మా దగ్గర ఉంటుంది కాబట్టి. హాయ్ అండి, this is Mahendra marketing, Ramgopal Street, Vijayawada. మేము గత ఇరవై సంవత్సరాలుగా రాఖీ ఫీల్డ్లో ఉన్నాము. గత సంవత్సరం కూడా వీడియో చేయడం జరిగింది. వీడియో ఎంతోమందికి ప్రయోజనమైంది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము ఆన్లైన్ చేయటం కోసమని వీడియో చేస్తున్నాము. అంటే ఎవరైతే కౌంటర్ వదిలి రాలేక ఉన్నారో వాళ్ళు మాకు ఫోన్ చేసినట్లయితే మేము ఆన్లైన్లో ఫొటోస్ అన్ని చూపిస్తాము. ఓకే చేసినట్లయితే బిల్ చేసి విత్ ఇన్ వన్ అవర్లోనే వాళ్ళకి పోస్టల్ ద్వారా కానీ, ఏఎన్ఎల్ ద్వారా కానీ, లారీ ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ మేము పంపించేవారుగా ఉన్నాము. ఈ సంవత్సరం కూడా చాలా కొత్త రకాలు కొత్త ప్యాకింగ్స్తో వచ్చినాయి. సిల్వర్ రాఖీలు, చైన్ రాఖీలు, స్టోన్ రాఖీలు, ఫ్లవర్ కిడ్స్ రాఖీల్లో ఈ సంవత్సరం చాలా కొత్త మోడల్స్ అన్నీ వచ్చినది. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఈ యొక్క వీడియో వల్ల చాలామంది గతసారి మా దగ్గరకు వచ్చిన కస్టమర్లందరూ కూడా మరొకసారి వాళ్ళకి thanks తెలియజేస్తున్నాను. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, సండే మాత్రం షాపు ఉండదు. వీటి రోజుల్లో మీరు రావచ్చు. మా వీడియో చూసి చాలామంది ఆన్లైన్ ద్వారా వచ్చారు. కొంతమంది ఆన్లైన్ ద్వారా రాకుండా డైరెక్ట్గా వచ్చిన కస్టమర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం మోస్ట్ welcome అండి. మీరు వస్తే కనుక చాలా మోడల్స్ అండి, చూసి అన్ని కూడా మీరు కొనుక్కున్నట్టుకు అవకాశం ఉండిద్ది. ఇవన్నీ కూడా లైటింగ్ ఐటమ్స్ అండి, పిల్లల ఐటమ్స్ అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి లైటింగ్ ఐటమ్. దీనిలో చాలా మోడల్స్ ఉన్నాయి, దగ్గర దగ్గర అరవై డెబ్బై రకాల పైన ఉన్నాయి పిల్లలవి. కార్ అని, ఇదని, శ్రీకృష్ణ విత్ లైటింగ్ ఐటమ్ అని. ఇవన్నీ కూడా ఫోల్డర్ ఐటమ్ అండి, షీట్స్ అనమాట. మీకు తగిలించుకోవడానికి కానీ ఇది చేయడానికి చాలా బాగుంటాయి ఐటమ్స్ ఇవన్నీ కూడా, షీట్ ఐటమ్స్ ఇవన్నీ. ఈ రేంజెస్ వచ్చేసి పదిహేను ఇరవై ఆ రేంజ్ వస్తాయండి. ఇవి వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ ఐటమ్స్ ఇవి, అట్లా ఇండివిజువల్ బాక్స్ ఐటమ్స్. దీనిలో రేంజెస్ అన్నీ మీకు వివరంగా చూపిస్తాము.
ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్సేనండి. ఇప్పుడు మీరు చూసే రేంజ్ అంతా కూడా మూడు, మూడున్నర, నాలుగు, నాలుగున్నర, ఐదు రూపాయల రేంజ్లో కేవలం కొన్ని రకాలే మాత్రమేనండి ఇవి. ఈ రకంగా వస్తాయి మనకి. ప్రతిదీ కూడా కార్డు ప్యాకింగ్ అండి. ఈ సంవత్సరం లేటెస్ట్ ఐటమ్స్ అనమాట. ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఆర్డర్ ఇవ్వచ్చు. మాకు ఆన్లైన్లో మీరు చూపించమంటే కనుక మేము ఐటమ్స్ చూపిస్తాం మీకు. మీకు ఒక డజన్ కావాలన్నా రెండు డజన్ కావాలన్నా ప్యాక్ చేసేసి వెంటనే మేము కొరియర్ చేయడానికి సహాయం చేస్తాము. ఇవి కొన్ని ఐటమ్స్ అన్ని ఇంకా నేను చూపిస్తాను, కొత్త ఐటమ్స్ అన్నీ కూడా. ఈ రేంజ్ వచ్చేసి నాలుగున్నర, ఐదు, ఐదున్నర రేంజ్ అండి ఇదన్నీ కూడా. ఈ కేవలం కొన్ని ఫొటోస్ ఇమేజెస్ చూపిస్తున్నాం, అన్నీ చూపించలేము. ఎవరికైనా కావాలంటే ఓన్లీ వీడియో కాల్ అండి. మా దగ్గర పీడిఎఫ్లు పంపడానికి కుదరదు, ఎందుకనగా కొత్త ఐటమ్ వస్తూ ఉంటుంది, ఐటమ్ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పటికప్పుడే మేము వీడియో కాల్ ద్వారా మాత్రమే చేయగలుగుతాము. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదండి, ముందుగానే అమౌంట్ పే చేయాలి. ఐటమ్ ఆర్డర్ చెప్పేటప్పుడు మినిమం ఒక డజన్ అన్న ఆర్డర్ ఇవ్వాలి. ఆరు డజను, మూడు పీసు, నాలుగు పీసు అలాగా. ఈ చీప్ ఐటెంలో ఉండదండి. కాస్ట్లీ ఐటమ్ అయితే లూజ్ ఇస్తాము, కానీ ఈ తక్కువ రేంజ్ ఐటమ్ మాత్రము డజన్ ప్యాకింగ్ కంపల్సరీగా తీసుకోవాలి. ఇప్పుడు చూపించే ఐటమ్స్ అన్నీ కూడా ఫైవ్ రూపీస్ నుంచి ఎయిట్ నైన్ రూపీస్ దాకా ఉన్న ఐటమ్స్ అండి ఇవి. అంటే కేవలం కొన్ని రకాలు మాత్రమే, చాలా రకాలు వస్తాయి. ఇది డిఫరెంట్ ప్యాకింగ్ ఐటమ్స్ ఇవి. మా దగ్గర రిటైల్ అయితే ఉండదండి, అనగా ఆన్లైన్లో రిటైల్ అయితే చేయము. షాప్కి వస్తే మాత్రం రిటైల్ ఇస్తాం, కానీ ఫోన్లో రిటైల్లో ఒక ఐదు పీసు పది పీసు కావాలంటే మాత్రం పంపడానికి కుదరదు. ఓన్లీ హోల్సేల్ వాటికే. ఎవరైతే కౌంటర్ వదిలి రాలేని వారు ఉంటారో వాళ్ళకి మాత్రమే మేము ఇది ఈ యొక్క వీడియో చాలా ఉపయోగపడిద్ది. వాళ్ళకి మేము ఆన్లైన్ ద్వారా మేము ఏమంటే ఐటమ్స్ ఫోటో చూపించి ప్యాక్ చేసి పంపిస్తాము. ఈ రేంజ్ అంతా కూడా పది రూపాయల నుంచి పదిహేను రూపాయల లోపు ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్యాకింగ్ ఐటమ్స్ ఇవి. స్టోన్ ఐటమ్స్, పూసవి, ఇంకా చాలా రేంజెస్ ఉన్నాయి. కేవలం కొద్ది ఐటమ్ మాత్రమే చూపిస్తున్నాం అనమాట, అన్నీ చూపించడానికి వీలవదు. బాక్స్ ప్యాకింగ్లో కొన్ని ఐటమ్స్ అండి. ఈ బాక్స్ ప్యాకింగ్ వచ్చి మనకి ఎనిమిదిన్నర నుంచి పీస్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఎనిమిదిన్నర తొమ్మిది రూపాయల దగ్గర నుంచి రకాలు ఇవన్నీ కూడా. ఇది పేపర్ బాక్సు, ప్లాస్టిక్ బాక్సు, చాలా రకాలు ఉన్నాయి. ఆ రేంజ్ మొత్తం కూడా మీకు చూపిస్తాము. ఈ సంవత్సరం బాక్స్ ప్యాకింగ్ రేంజ్లో చాలా చాలా మోడల్స్ వచ్చి ఉన్నాయి. అన్నీ కూడా మీకు వివరంగా చూపిస్తాము. ఇవి కూడా మీకు ఎన్ని కావాలంటే అవి అయితే ఎన్ని లూజ్ ఇస్తామండి. ఇది డజన్ కొనాల్సిన అవసరం లేదు, ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్ చేస్తే కూడా. ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్ రాఖీస్ అనమాట. చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ వచ్చినాయండి ఈసారి. ఈ టైప్ ఆఫ్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా చాక్లెట్ ప్యాకింగ్ అని, బిగ్ సైజ్ ప్యాకింగ్ అని చాలా వస్తాయి. అవన్నీ మీకు చూపిస్తాము. ఇదిగోండి stone rakhi, this type of model. ఈ సంవత్సరము రేట్స్ కూడా తక్కువ ఉన్నాయండి. చాలా రేంజ్ అన్నది మార్కెట్లోకి వచ్చింది. మా దగ్గర కనీసం పది కంపెనీలు సరుకున్నది. గుర్తుంచుకోండి, సండే మాత్రం షాపు ఉండదు. ఇది కూడా స్టోన్ ప్యాకింగ్లో బాక్స్ ప్యాకింగ్ అండి. ఇది కృష్ణుడు అనమాట మధ్యలోది. ఇది వచ్చేసి నెమలి. ఈ నెమలి కాన్సెప్ట్లో చాలా వచ్చినాయి మోడల్స్ ఈసారి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఓం అనమాట.
ఇది వచ్చేసి శివుడిది. ఇదిగోండి, ఇదేమో నెమలి కన్ను. నెమలి కన్ను మీద కూడా ఈ సంవత్సరం చాలా కాన్సెప్ట్ వచ్చిందండి. ఇది వచ్చేసి ఓము, ఇది కూడా ఓం డిజైన్ అండి. ఇదేమో వినాయకుడు, ఇదైతే రాధాకృష్ణ. ఈ టైప్ ఆఫ్ గాడ్ ఫిగర్లో కూడా మీకు చాలా రకాలు బాక్స్ ప్యాకింగ్లు ఈ సంవత్సరం వచ్చిన్నాయి. ఇవన్నీ కూడా ఫోల్డర్ అండి, హ్యాంగింగ్ ఐటమ్స్. ఇవి మీకు పది రూపాయలు ఏడెనిమిది రూపాయల దగ్గర నుంచి రకాలు ఉన్నాయండి. స్టోన్ ఐటమ్స్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ వచ్చినాయి ఈ సంవత్సరము. ఇవి కేవలం కొద్ది మటుకు మాత్రమేనండి, అన్నీ మేము తీయటం లేదు. దయచేసి ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చేవాళ్ళు పీడిఎఫ్ అని అడగద్దండి. ఇన్ని ఐటమ్స్ మేము ఫోటోలు తీసి స్టోర్ చేయలేము. ఇట్లా ఫోల్డర్స్ ఐటమ్స్ ఇలా వస్తాయని కొన్ని ఐటమ్స్ మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాము. ఇదిగోండి స్టోన్ ఐటమ్స్ చాలా బాగుంటాయి, హ్యాంగింగ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. రిటైల్ అయితే ఆన్లైన్లో మేము చేయమండి, దయచేసి ఆ విషయాన్ని గమనించుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, పేమెంట్ వచ్చిన తర్వాతనే మేము కొరియర్ చేస్తాము. మాది ఇరవై సంవత్సరాలుగా మార్కెట్లో మేము వ్యాపారం చేయవారుగా ఉన్నాము. ఇలాంటి కలర్ఫుల్ ప్యాకింగ్స్ అయితే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయండి మా దగ్గర. ఈ కొన్ని రకాలు మాత్రమే, అన్నీ మేము చూపించలేము కాబట్టి కొన్ని ఐటమ్స్ ఉదాహరణకి చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా స్టోన్ ప్యాకింగ్ అండి, డిఫరెంట్ ప్యాకింగ్స్ అనమాట. శ్రీ కంపెనీ ఉన్నాయి, ప్రవీణ్ కంపెనీ ఉంది మా దగ్గర. ఇవి చాలా బాగుంటాయి ఐటమ్స్. ఇవి స్టోన్ ఐటమ్స్ అన్నీ కూడా స్టోన్ ఐటమ్స్ చూసారా, మెటల్ ప్లస్ స్టోన్ ఐటమ్ రెండు మిక్స్లో వస్తుంది. చాలా యాంటిక్ ఐటమ్స్ అండి, అంతా న్యూ స్టాకే. మహీంద్ర వారి రాఖీలని మాది ఓల్డ్ ఫర్మ్ అండి. మహీంద్ర రాఖీస్ అంటే మార్కెట్లో ఎవరిని అడిగినా చెప్తారు. ఈ మధ్యలో వచ్చేవన్నీ కూడా మెటల్ ఐటమ్స్ అండి, ఇవన్నీ కూడా ఫ్లవరు. ఇవన్నీ కూడా స్టోన్ ఐటెంలోనే కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ అండి. మెటలు సి కంపెనీ కాబట్టి మనకి క్వాలిటీ అనేది అర్థమైద్ది, డిఫరెంట్ వస్తుంది ప్యాకింగ్ ఐటమ్ కూడా. స్వస్తిక్ metal plus stone item, new collection అండి అంతా కూడా. ఇదైతే బ్రాస్లెట్ టైప్లో వస్తుంది మనకి. రేట్లు చెప్పట్లేదు అనుకోవద్దండి, ఎందుకంటే ఇది హోల్సేల్ వస్తారు, రిటైల్ వస్తారు కనుక రేట్లు చెప్పటం లేదు. అంతా హోల్సేలేనండి, మీకు రీజనబుల్ రేటే ఉంటుంది, రూపాయి ఎక్కువ ఎక్కడ పడదు. ఇది మెటల్ ఐటమ్ అండి, సిల్వర్ కోటింగ్ టైప్లో వస్తుంది, ఒరిజినల్ సిల్వర్ అయితే కాదు. ఇదేమో శివుడిది, ఇదేమో నెమలి కన్ను, చాలా అట్రాక్షన్గా ఉంటుందండి. ఇదేమో కృష్ణుడు సబ్జెక్టు, ఇది కూడా శ్రీకృష్ణ సబ్జెక్టు, నెమలి కన్ను, స్వస్తిక్, ఇవన్నీ కూడా మెటల్ అండి. చాలా ఎక్స్క్లూజివ్ రేంజ్ అనమాట ఇది. నెమలి కన్ను, ఇదైతే వినాయకుడు. ఇదిగోండి స్టోన్ ఐటము, చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. ఇదంతా కూడా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటాయి ఐటమ్స్ ఇవి. ఇవి కూడా డిఫరెంట్ ప్యాకింగ్ ప్లస్ మెటల్ అండి, సిల్వర్ కోటింగ్తో వస్తాయి. ఇదిగోండి పీకాక్ అని, ఓం అని, గ్లాస్ బీడ్ అని, పీకాక్, ఫ్లవర్. ఇవి వచ్చేసి కంప్లీట్గా చైన్ ఐటమ్స్ అండి, సిల్వర్ కోటింగ్ చైన్ ఐటమ్స్ అనమాట. ఇదేమో పీకాక్ స్టైలు, ఇదేమో కృష్ణుడి స్టైలు, ఇది ఓం, ఇదైతే కనుక గణేష్ శివుడిది త్రిశూలము, మెటల్ ఐటమ్స్ డిఫరెంట్ మోడల్స్. ఇది కూడా కృష్ణుడిది, ఇది కూడా కృష్ణుడు, ఓము. ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయని కేవలం కొన్ని మాత్రమే చూపిస్తున్నాం అనమాట. ఈ సంవత్సరము పిల్లల ఐటమ్ అండి, ఇవన్నీ కూడా లైటింగ్ రాఖీస్ అనమాట. ఇదిగోండి, ఇదేమో రాకెట్ మోడలు, ఇది వచ్చేసి చోటా భీమ్, ఇది వచ్చి ట్రైన్ మోడల్లో లైటింగ్ రాఖీ అనమాట. డోరేమాన్లో అన్ని లైటింగ్ ఐటమ్స్ అండి, చాలా కలెక్షన్ ఉంది. కేవలం కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. పెంగ్విన్ మోడలు, ఇదిగోండి గిటార్ మోడలు, ఇదైతే రాకెట్ మోడలు, ఇది కార్ మోడలు, ఇది కూడా penguin model, Mickey Mouse plus whistle అనమాట, విజిల్తో వస్తుంది ఇది. ఇదైతే కార్ మోడల్, ఇది ఇదేమో కెమెరా మోడల్. ఇవన్నీ కూడా రాఖీలేనండి, పిల్లల రాఖీలు అనమాట. మిక్కీ మౌస్ ఇది, ఇదొక టెడ్డీ బేర్ అండి, ఇది విజిల్ ప్లస్ బ్యాట్మ్యాను. ఇదిగోండి ఇవి కూడా రాఖీలు. ఇదేమో కృష్ణుడిది, ఇది డోరేమాన్ రాఖీ. అన్నీ కూడా లైటింగ్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కొత్త కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్ ఐటమ్స్ అండి. ఇది మామూలుగా ఆటో ప్యాకింగు, ఇది ప్లాస్టిక్ ప్యాకింగ్లో రాఖీ, ఇది కూడా బాక్స్ ప్యాకింగు. ఇవన్నీ ఇదిగోండి, ఇవి వచ్చేసేసి డిఫరెంట్ ప్యాకింగ్స్ అండి, చాక్లెట్ ప్యాకింగ్ అనమాట. ఇవన్నీ స్టోన్, ఇది చాక్లెట్ ప్యాకింగ్, ఇది చాక్లెట్ ప్యాకింగ్. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వచ్చినాయండి చాక్లెట్ ప్యాకింగ్. మళ్ళీ ఈ సంవత్సరం ఎక్స్క్లూజివ్ రేంజ్ అనమాట. ఇది పెద్దవాళ్ళకి పెద్ద చేతులకి పనికొచ్చే ఐటమ్ అనమాట. చాలా స్టోన్ ఐటము, చక్కటి ఐటము, స్వస్తిక్ అని. ఇది వచ్చేసి పీకాకు, బాక్స్ కూడా చాలా బాగుంటుందండి ప్యాకింగ్ ఐటము. ఇదిగోండి బాక్స్ ప్యాకింగ్. ఇది వచ్చేసి వినాయకుడు అండి, ఇది వినాయకుడు స్టైలు. ఇది చేతికి చాలా నిండుదనం వస్తుందండి, బ్రాస్లెట్ మోడల్లో ఉంటుంది అనమాట ఐటమ్స్ ఇవి. ఇదిగోండి ఫ్లవర్ కటింగ్, చాలా అందం వస్తుందండి అసలు ఐటమ్. ఈ సంవత్సరం కూడా ఈ ఏడీ స్టోన్లో పిల్లో ప్యాకింగ్ వచ్చినాయండి. స్టోన్ ఐటము మొత్తము, ఓము, కృష్ణుడు ఫ్లవర్ డిజైన్లో. ఇదిగోండి ఇది కూడా బాలకృష్ణుడు, కృష్ణుడి కాన్సెప్ట్. ఇప్పుడు మీకు ఇది కొత్త ఐటమ్ చూపిస్తున్నానండి, బాక్స్ ప్యాకింగ్ అనమాట. ఎక్స్క్లూజివ్ ప్రీమియం రేంజ్ ఇది, ఇట్లా బాక్స్ ప్యాకింగ్ ఐటమ్. ఈ సంవత్సరం కొత్త ప్యాకింగ్ అండి ఇది. రేట్స్ చెప్పట్లేదని మాత్రం ఏమి దయచేసి ఏమి అనవద్దండి, ఎందుకంటే ఇది మా రిటైల్ వాళ్ళు వస్తారు, హోల్సేల్ వస్తారు. హోల్సేల్కే మేము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. ఇవన్నీ కూడా కొత్త ప్యాకింగ్ అని కొన్ని డిజైన్స్ మట్టుకే నేను చూపిస్తున్నాను. ఇది ఈ సంవత్సరము లేటెస్ట్ ప్యాకింగ్ అండి. ఇది ఎక్స్క్లూజివ్ ఏడీ స్టోన్ ఐటమ్ అనమాట.
ప్యాకింగ్ ఇలాగ వస్తుంది మనకి. డిఫరెంట్ ఐటమ్స్ చాలా వచ్చినాయండి. ఏడీ స్టోన్ ఐటమ్స్ చూసారా. రాఖీలో కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడిద్దండి. మీ సెంటర్లో స్టాల్ పెట్టుకొని వ్యాపారం చేసే వాళ్ళకి ఇది లేటెస్ట్ ఐటమ్ అండి. బ్రాస్లెట్ మోడల్ అనమాట, ఏడీ స్టోన్లో అమెరికన్ డైమండ్. స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళకి మోస్ట్ welcome అండి. వాళ్ళకి మాది హోల్సేల్ సప్లై అనమాట. నెంబర్ ఆఫ్ రేంజెస్ మా దగ్గర కంపెనీస్ మోడల్స్ దొరుకుతాయి కాబట్టి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు స్నేహితులు కలిసి ఒక సెంటర్లో స్టాల్ పెట్టుకుంటే చాలా ప్రయోజనం అయిద్దండి. ఈ రాఖీ బిజినెస్లో ఉన్నది ఏంటంటే ఎవరు కూడా నష్టపోరండి. కొంతమేర స్టాకు మిగిలినప్పటికీ కూడా నష్టం అంటూ ఉండదు. కాబట్టి అలాగా స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా ముందుకొస్తే మేము ఐటమ్స్ చూపిస్తాము, సరుకిస్తాము. సండే మాత్రం షాప్ ఉండదండి, గమనించుకోండి. ఇప్పుడు చూపించే అన్నీ కూడా ఈ సంవత్సరము లేటెస్ట్ ప్యాకింగ్స్ అండి. చూసారా, మెటల్, స్టోను, ఎనామిల్ ప్యాకింగ్ కూడా డిఫరెంట్ ప్యాకింగ్ అనమాట. ఇది కొరియర్ చేసుకునేటట్టు ప్యాకింగ్ ఇది. దీనిలో మోడల్స్ ఇవి. తర్వాత ఇది శ్రీ కంపెనీలోనే ఇదో type of packing, different packing అనమాట. చాలా బాగుంటాయి అండి, ఎక్స్క్లూజివ్ రేంజ్ అనమాట ఇది. దీనిలోనే ఫ్లవర్ రేంజ్, ఇది డిఫరెంట్ ప్యాకింగ్ అనమాట ఐటమ్ అయితే. ఇది ఒక మోడలు. తర్వాత ప్రవీణ్ కంపెనీలో ఇది ఒక డిఫరెంట్ స్టైల్ ప్యాకింగ్. ఇదిగోండి enamel metal different item. Items అన్నీ మ్యాక్సిమం కవర్ చేస్తున్నామండి. ఇంకా కొత్త ఐటమ్స్ ఉన్నవి అన్నీ చూపించడానికి కుదరదు కదా, కొన్ని చూపిస్తున్నాము. మా షాపు ఒక రిటైల్ షోరూమ్ వాళ్ళకి చాలా ప్రయోజనం, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కలెక్షన్ మా దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళు చూడటానికి బాగుంటాయండి సేల్స్ వాటికి. ఇదిగోండి, ఇది ఒక ప్యాకింగ్ అండి, కృష్ణుడి కాన్సెప్ట్ అనమాట. నెమలి, ఏనుగు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకింగ్స్ అండి. ఇదేమో గణేష్ మోడలు. ఇదిగోండి, ఇదొక ప్యాకింగ్ ఐటమ్, ఇది మెటల్ స్టోన్ ఐటమ్. ఇదేమో శివుడిదండి, శివలింగము. ప్యాకింగ్ చూసారా, రిటైల్ వాళ్ళకి రూపాయికి రూపాయి వచ్చే ఐటమ్స్ అండి ఇవి. ఈ రాఖీలో మాత్రం ఎవ్వరు కూడా నష్టపోరండి, అది మాత్రము గుర్తుంచుకొని business మొదలు పెట్టచ్చు. ఈ తక్కువ రేంజ్ అంటారా, ఊరంతా దొరికేస్తుంది, ఊరు రెండు రూపాయలు మూడు రూపాయల రకాలు. ఈ రేంజ్ డిఫరెంట్ మోడల్స్ కావాలంటే మాత్రము మా దగ్గర ఎక్కువ రకాలు దొరుకుతాయి. ఇదిగోండి, ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాకింగ్ అనమాట. చూసారా, ఎక్స్క్లూజివ్ రేంజ్ అంతా కూడా. ఇది ఒక డిఫరెంట్ ప్యాకింగ్ ఐటమ్ అండి, hand bag model, bag models వీటిల్లో చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో మోడల్ ఇది. డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. తర్వాత ఇది ఒక ఎక్స్క్లూజివ్ రేంజ్ ఐటమ్.
ప్యాకింగ్ చూసారు ఎలా ఉందో, ఎనామిలు, స్టోను, మెటల్ బిల్ల మధ్యలో. ఇది వాళ్ళ బ్రదర్ కట్టినా కూడా లాంగ్ టైము చేతికుండే ఐటమ్స్ అండి. ఎమ్మటే తెగిపోవడం, పాడవటం వస్తువులు కావు ఇవి. వాళ్ళకి ప్రయోజనం అవుతాయి. మీరు ఫోన్ చేయండి, ఆన్లైన్లో మేము మా స్టాఫ్ మీకు వివరంగా వీడియో కాల్ చేసి చూపిస్తారు. మీకు ఎన్ని ఈ ఐటమ్ అయితే మీకు ఎన్ని కావాలంటే లూజ్ ఇస్తామండి షాప్ వాళ్ళకి. ఎన్ని కొనాలని ఏమి ఉండదు. ఇదిగోండి, ఇది ఇది ఒక different packing model, god figure, different item packings, metal item, different item. ఇది చూడండి, ఈ ప్యాకింగ్ చూడండి, కృష్ణుడిది అనమాట ప్యాకింగ్ వచ్చి. ఈ రాఖీ ఈ మోడల్ అన్నీ కూడా కృష్ణుడి బొమ్మలతోనే వస్తాయి అన్నమాట, మెటల్తో. డిఫరెంట్ ఐటమ్ అనమాట ఇది. కృష్ణుడు, రాధాకృష్ణ. ఇది నెమలికని కాన్సెప్ట్ అండి. ఇది మెటల్ ఐటము, డిఫరెంట్ ప్యాకింగ్. శివుడు, ఇది కూడా డిఫరెంట్ ప్యాకింగ్ అండి. ఇది model, metal items, different items, packings. గత సంవత్సరం కూడా మా దగ్గరికి చాలామంది మా వీడియో చూసి స్వయంగా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ వచ్చి చక్కగా చూసుకొని కొనుక్కోవడం జరిగింది. పీకాక్ అండి ఇది. మార్నింగ్ పది గంటలకు షాప్ తీస్తాము. ఇది ఒక డిఫరెంట్ ప్యాకింగ్ అండి. ఇది మెటల్ ఐటమ్స్. రాఖీ అన్నది ఎంత ముందుగా కొనుక్కుంటే అంత మంచిదండి. మీరు ఎప్పుడు సేల్ చేసుకోవాలన్నా సేల్ చేసుకోవచ్చు. అయితే ముందుగా కొనుక్కోవటం వల్ల ఏమైందంటే మోడల్స్ ఎక్కువ మనకి కలెక్షన్ దొరుకుతాయి. రోజులు గడిచే కొద్దీ ఐటెం కట్ అయిపోతూ ఉంటాయండి. ఇది ఒక టైప్ ఆఫ్ ప్యాకింగ్ అండి రాఖీలో. ఇప్పుడు మీకు చూపించే అన్నీ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాకింగ్స్ చూపిస్తున్నానండి. ఇది ఒక టైపు, ఇది ఒక మోడల్, గణేష్ మోడల్. ఇది మళ్ళీ కృష్ణుడి కాన్సెప్ట్ అండి. ఇది నెమలి, ఇది కూడా నెమలి, ఇది కూడా నెమలి, ఇది నెమలి. డిఫరెంట్ ప్యాకింగ్ అండి ఇది కూడా. ఇది ఒక ఐటము. దీనిలో డిజైన్స్ వస్తాయి అన్నమాట, షేప్స్ మారుతూ ఉంటాయి. ఇదిగోండి, ఈ సంవత్సరం లేటెస్ట్ ప్యాకింగ్ ఇది. ఈ ప్యాకింగ్స్ అన్నీ ఏంటంటే రిటైల్ కస్టమర్ని బాగా అట్రాక్ట్ చేస్తాయండి. మీకు రూపాయికి రూపాయి వచ్చే బిజినెసే కానీ నష్టమైతే ఉండదు దీనిలో. ఎవరైతే కౌంటర్ వదిలి రాలేరంటారో వాళ్ళు ఫోన్ చేస్తే మేము ఎంతగానో సపోర్ట్ చేస్తాము. గతసారి ఇటు తెలంగాణ ఇది వచ్చేసి కొత్త ప్యాకింగ్ అండి. ఇది పీకాక్ ప్యాకింగ్ చూసారు ఎలా ఉందో. వాటిలోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఈ సంవత్సరము లేటెస్ట్ ఐటెంలో ఇదొక ఐటమ్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. దీనిలో కుంకుమ బియ్యము కూడా ప్యాకింగ్లోనే వస్తుంది అనమాట మోడలు.
అదొక మోడలు, అదొక మోడల్స్ అన్నమాట ఐటమ్స్. ఇట్లా డిఫరెంట్ ప్యాకింగ్ ఐటమ్స్ అన్నీ కూడా వస్తాయి. ఇటు వైజాగ్, విజయనగరం దాకా కూడా మేము కొరియర్ చేయటం అనేది జరిగింది. చుట్టుపక్కల వాళ్ళు, పల్లెటూరు వాళ్ళందరూ కూడా మాకు ఫోన్లు చేశారు, మేము రాలేమండి సిటీకి అని చెప్పి చేసినప్పుడు మేము ఆన్లైన్ ద్వారా వాళ్ళకి పంపించడం అనేది జరిగింది. మీకు వీలు కుదిరి విజయవాడ వస్తే మాత్రం మోస్ట్ welcome అండి. ఈ సంవత్సరం పిల్లల ఐటెంలో ఈ యొక్క వాచ్ మోడల్ అండి. ఇవన్నీ కూడా మనకి లైటింగ్స్ వస్తాయి. యూనికాన్ అని, డోరేమాన్ అని, గణేష్ అని, ఇదొక మోడల్ అండి. ఇదొక స్టైల్, ఇది ఇట్లా లైటింగ్ వస్తాయి. ఇది ఒక మోడలు. ఇట్లో మళ్ళీ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. స్పైడర్ మ్యాన్ ఉంది, యూనికాను, మోటుపట్లు, గణేష్, ఇది ఒక మోడలు. రేట్ పరంగా మోడల్స్ అండి. ఇదైతే watch model, Spider Man, He Man, unicorn. ఇవి ఇప్పుడు దాకా చూపించిన ఐటమ్స్ కూడా కేవలము కొన్ని ఐటమ్స్ మటుకు చూపించామండి. కార్డు ప్యాకింగ్ వచ్చి మూడు మూడున్నర దగ్గర నుంచి పీస్ వచ్చేసి మూడు వందలు నాలుగు వందల రూపాయల దాకా పీస్ అన్నది ఉన్నది ఈ సంవత్సరం రేంజ్లో. మీకు బాక్స్ ప్యాకింగ్ చూపించాము, స్టోన్లో చూపించాము, సిల్వర్ రాఖీ చూపించాము, కార్డు ప్యాకింగ్, ఫోల్డర్ రాఖీ, మళ్ళీ డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాకింగ్స్ కూడా చూపించడం జరిగింది. ఈ చూపించిన కూడా కేవలము కొన్ని మాత్రమే చూపించామండి. చాలా రేంజ్ అయితే ఉంది. ఈ యొక్క business రిటైల్ వాళ్ళకి చాలా ప్రయోజనం. ఎందుకంటే మా దగ్గర నెంబర్ ఆఫ్ కంపెనీస్ దగ్గర దగ్గర పది కంపెనీల స్టాక్ ఉంది కాబట్టి రిటైల్ వాళ్ళకి మా ఐటమ్స్ చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. ఎవరైతే కౌంటర్ వదిలి రాలేని వారుగా ఉంటున్నారో వాళ్ళు మాకు ఫోన్ చేస్తే కనుక మేము వీడియో కాల్ ద్వారా ఐటమ్స్ చూసి మేము పంపించేవారుగా ఉంటాము. మీకు వీలు కుదిరి రాగలిగినట్లయితే మోస్ట్ welcome అండి. వన్ టౌన్ రామ్ గోపాల్ స్ట్రీట్లో మా షాప్ ఉంది. మీ కింద కూడా మా ఫోన్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఒక సండే మాత్రం షాప్ అన్నది క్లోజ్లో ఉంటుంది. ఈ సంవత్సరం కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుచున్నాం. Thank you.